కోరుకుంటున్నాం. అలాగే Vijayawada జరిగినటువంటి ఒక బాంబే సినీతార, ఆమెని Vijayawada ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఎందుకు ఇబ్బంది పెట్టారు, ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళ పాత్రలు ఎవరారనేది ఇవాళ భారతదేశం మొత్తం తెలిసింది. ఎందుకంటే అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు కాబట్టి, ఒక బొంబాయికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి భారతదేశం మొత్తం కూడా ఇదే చర్చించుకుంటున్నారు. ముగ్గురిని సస్పెండ్ చేశారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్ని. నిన్న విశాల్ గున్నిని విచారిస్తే కొన్ని వాస్తవాలు చెప్పాడు. ఆ వాస్తవాలు ఏంటంటే, ఇది సీఎంఓ నుంచి వచ్చింది, మా పై ఆఫీసరు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్తే చెయ్యాలి కదా అని ఆయన నిజం చెప్పాడు. సీఎంఓ అంటే ఎవరు అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఖచ్చితంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్తోనే, జగన్మోహన్ రెడ్డిని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పిఎస్ఆర్ ఆంజనేయుని పిలిచి ఈ కేసు గురించి ప్రత్యేకంగా చెప్పి, పిఎస్ఆర్ ఆంజనేయులు ఒక శాడిస్ట్, సైకో. మనం చూసాం, బ్రహ్మారెడ్డి అని ఇవాళ మాచర్ల ఎమ్మెల్యే, పాప అతన్ని చాలా చిత్రహింసలు చేశాడు. అలాగే Vijayawada లో సిపిగా ఉన్నప్పుడు చాలామందిని చిత్రహింసలు పాలు చేశాడు. ఆఖరికి ఒక హానీ ట్రాప్లో కూడా ఇరుక్కున్నటువంటి వ్యక్తి. అలాంటి శాడిస్టు వీళ్ళందరినీ పిలిచి వీళ్ళ మీద హుకుం జారీ చేసి వీళ్ళని వెనకేసుకొని వెళ్ళి, ప్రభుత్వం పక్క రాష్ట్రానికి వెళ్ళాలంటే వాళ్ళ అనుమతి కావాలి, అలాగే ప్రభుత్వం ఖర్చులతో వెళ్ళాలి. అవన్నీ లేకుండా సొంత నిర్ణయం తీసుకున్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు. అలాగే ఇంకా అందులో కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఏసీపీ రమణమూర్తి కానివ్వండి, ఇంకొంతమంది, వాళ్ళను కూడా విచారించాలి. వాళ్ళను విచారించడమే కాదు, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి A1 ముద్దాయి. ఎందుకంటే సాక్షాత్తు విశాల్ గున్ని సీఎంఓ నుంచి వచ్చింది అన్నాడు కాబట్టి ఇది క్లియర్గా తెలిసిపోతుంది మనకి. జగన్మోహన్ రెడ్డి ఏమనగా చేర్చి ముందు పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా అరెస్ట్ చేయడమే కాకుండా అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకొని, ప్రజలు తప్పు చేస్తే పోలీస్ అధికారన్నా ఒకటే, ఐఏఎస్ అధికారన్నా ఒకటే, మంత్రి అన్నా ఒకటే, ఎమ్మెల్యే అన్నా ఒకటే, ఎంపీ అన్నా ఒకటే, సామాన్యుడు అన్నా ఒకటే. సామాన్యుల్ని ఈ కేసులో ఉంటే ఎలా ట్రీట్ చేస్తారో అలాగ పోలీస్ ట్రీట్మెంట్తో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీకి తీసుకొని వాస్తవాలు వచ్చే వరకు ఆయన పోలీస్ కస్టడీలో పెడితే ఇందులో ఇంకా ఎన్నో మనకు తెలియనటువంటి, మీడియాకు తెలియనటువంటి ఎన్నో నిజాలు బయటకు వస్తాయి. ఇది వీళ్ళ పవర్లో ఉన్నప్పుడు పవర్ని ఎలా ఉపయోగించాలో, ఏం చేయాలి అనే దాని మీద వీళ్ళు ఒక ఆడకూతుర్ని ఇలా తీసుకొచ్చి 40-45 రోజులు ఇక్కడ పెట్టి ఎంత నిర్బంధించిన తర్వాత పోలీసు అధికారులు అని చెప్పుకోవడానికి వీళ్ళు సిగ్గుపడాలి. పోలీస్ సంఘాలు కూడా దీని మీద మాట్లాడాలి. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ఏదైనా విషయం వస్తే పోలీస్ సంఘాలు ఎలా మాట్లాడాయో, ఇప్పుడు ముఖ్యంగా ఈ విషయం మీద పోలీస్ సంఘం కూడా స్పందించాలి. మేము కోరుకునే డిమాండ్ ఒకటే, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరిని అరెస్ట్ చేయడమే కాకుండా ఇందులో జగన్మోహన్ రెడ్డి A1 ముద్దాయిగా చేర్చడమే కాకుండా ఏదో ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన్ని చేరిస్తే ఏమైద్దని ఆలోచించకుండా దీని మీద సమగ్ర విచారణ జరిపితే ఆమెని ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకటి విన్నవించుకుంటున్నాను. ఒక ముఖ్యమంత్రిగా మీరు దిగిపోయిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ముఖ్యంగా ఈ జిల్లాలో అనేక దాడులు కానీ ఇవి జరిగినాయి. సాక్షాత్తు నందిగాంలో మీ మీదే రాయిసిరారు. ఆ రోజు మీకు త్రుటిలో ప్రమాదం తప్పింది. పక్కన ఉన్నటువంటి ఎవరైతే మీ పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నారో ఆయనకి, సిఎస్ఓ గారికి తగలడం జరిగింది. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో గులకరాయి, అలాగే మీ ఇంటికి తాళ్ళుతో పోలీసులు కట్టినటువంటి వైన్.